నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభువుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభువుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
సిల్వ చెంతనేసువా చేర్చి నన్ను నుంచు, కల్వరి శ్రమించెడు కాల్వలోన నుంచు. సిల్వకే సిల్వకే చెల్లునా విముక్తి, చెల్వమొప్పనద్దరించేర నాకు ముక్తి. కల్పితాత్మనందునై కానలేకయుండ సొంపు మీర బ్రోచితి సూర్య తేజస్కుండ. సిల్వకే సిల్వకే చెల్లునా విముక్తి, చెల్వమొప్పనద్దరించేర నాకు ముక్తి.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని క్రమము తప్పకుండా వీక్షిస్తున్న మీకందరికీ ప్రభు నామమున శుభములు, స్వాగతం తెలియజేస్తున్నాను. రండి, మరొక నూతన దినం ప్రభుతో ప్రారంభించుటకు ప్రభు యొక్క దివ్యమైన సంకల్పాన్ని బట్టి, ప్రేరణ బట్టి, పిలుపుని బట్టి మిమ్మను ప్రేమతో స్వాగతిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మా పట్ల మీరు చూపుతున్న కృపా మహదైశ్వర్యాన్ని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాలను, నీ లేఖన సారాంశాన్ని మాకు విశదపరుస్తూ, మాలో మీరు కోరుకున్న లక్షణాలు అవి మాకు ప్రబోధిస్తూ, వాటి కొరకైన మేము సిద్ధపాటు కలిగి ఉండుటకు మీరిస్తున్న ఆధ్యాత్మిక ప్రేరణ బట్టి స్తుతులు చెల్లిస్తూ, నేటి ధ్యానం కొరకు నిరీక్షిస్తుండగా ప్రభువా మీరే మీ వాక్యాన్ని విశదపరచమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. 24వ కీర్తన 4వ వచనం. వ్యర్థమైన దానియందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయము కలిగి ఉండువాడే. సో నిన్నటి దినము ధ్యానం చేస్తూ యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు, ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు, ఒక ప్రశ్నతో ప్రారంభించి ఆ ప్రశ్నకు జవాబు 4వ వచనంలో, ఆ తర్వాత వచనాల్లో కొంత స్పష్టత ఇవ్వబడుతుంది. ఆ ప్రశ్నకు జవాబు మనకు ఇవ్వబడుతుంది.
నిన్న దినము చివరిలో మనకు ఈ యెషయా గ్రంథం 33వ అధ్యాయాన్ని ఒక మాట నేను చూపించాను. మరోసారి ఆ వచనాన్ని చూద్దాం. యెషయా గ్రంథం 33వ అధ్యాయం. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడు ఎవడు అంటూ ప్రశ్నించిన ప్రశ్నల నేపథ్యంలో వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, నిర్దోషమైన కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయం అనే ఈ మాటకు దానికి ముందుగా యెషయా గ్రంథంలో చూస్తే నీతిని అనుసరించి నడుచుచు 33:15, నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాట్లాడుచు. ప్రతి చోట కూడా ఈ యథార్థత అనే మాట స్పష్టంగా కనబడుతుంది. నీతిని అనుసరించుచు యథార్థముగా మాట్లాడుచు, నిర్బంధం వలన వచ్చు లాభము ఉపేక్షించుచు, అనగా రిజెక్ట్ చేస్తూ, లంచము పుచ్చుకొనకుండా తన చేతులు మలుపుకొని, హత్య అను మాట వినకుండా చెవులు మూసుకుని, చెడుతనము చూడకుండా కన్నులు మూసుకుని వాడు ఉన్నత స్థలమున నివసించును. సో ఇవన్నీ కూడా సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ. వీటిలో యథార్థత అనే మాట చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇక్కడ కూడా వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయము కలిగి ఉండువాడే అనే మాట. సో యథార్థత కలిగి ఉండాలి అనగా సిన్సియారిటీ అనేది మెయింటెనెన్స్ are integrity అనేది యథార్థత కలిగి ఉండాలి. ఒక దగ్గర ఒకటి, మరొక దగ్గర మరొకటి కాదు. ఇంట్లో ఉన్నప్పుడు ఒక రీతిగా, ఆఫీస్లో ఉన్నప్పుడు మరొక రీతిగా, ఆలయంలో ఉన్నప్పుడు మరొక రీతిగా ప్రవర్తించడం కాదు. నీ ప్రవర్తన ఎక్కడ ఉన్నా కానీ ఒకే రీతిగా ఉండాలి. నువ్వు విశ్వాసివైతే విశ్వాసిగానే నీ జీవితాన్ని ప్రారంభించాలి. నీవు నివసించే నీ స్థలాల్లో నీకు వ్యతిరేకమైన లేకపోతే నీ విశ్వాసానికి భిన్నమైన ఎన్విరాన్మెంట్ ఉండొచ్చు, కానీ నీలో ఉన్నవాడు నిన్ను కాపాడుతాడు. కాబట్టి నీ చుట్టూ ప్రపంచము ఎటువంటి లోపభూయిష్టంగా లేకపోతే శోధన భరితంగా ఉన్నప్పటికీ కూడా నీ చుట్టూ ఉండే ప్రపంచాన్ని చూడకుండా నీలో ఉన్నవాడిని చూడు. నీ చుట్టూ ఉండే ప్రపంచాన్ని చూడకుండా నీలో ఉన్నవాడిని చూడు. నీ చుట్టూ ఉండే ప్రపంచం ద్వారా వచ్చే ప్రతి శోధనను జయించడానికి నీలో ఉన్నవాణ్ణి ఆశ్రయించు. నీలో ఉన్నవాణ్ణి ఆశ్రయించు. ఆయన శక్తికి అతీతమైనది ఏమి? ఎందుకంటే భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులు ఆయనవే. Everything belongs to him. కాబట్టి ప్రపంచంలో ఎటువంటి ప్రమాదము, సమస్య నీ చుట్టూ వచ్చినప్పటికీ కూడా ఆ సమస్యను ఛేదించగలిగిన శక్తి గల దేవుడు మనకున్నాడు. కాబట్టి ఆ యథార్థత మెయింటైన్ చేయాలి. గుళ్ళో ఉన్నప్పుడు ఒక రీతిగా, ఇంట్లో ఒక రీతిగా, ఆఫీస్లో ఒక రీతిగా, స్నేహితుల మధ్య ఒక రీతిగా కాదు. ఆ యథార్థత అనేది చాలా ప్రాముఖ్యం. ఈనాటి మన మనుషుల్లో ఈ యథార్థత అనేది చాలా వరకు మిస్ అయిందని అని చెప్పక తప్పదు. అలాగే 15వ కీర్తనలో కూడా యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు, నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు అంటూ యథార్థ హృదయం, యథార్థ ప్రవర్తన కలిగి నీతిని అనుసరించు నడుచువాడే, హృదయపూర్వకంగా నిజం పలుకువాడే. యథార్థత, యథార్థత, యథార్థత అనే మాట చాలా చాలా స్పష్టంగా తెలియచేయబడుతుంది. అలాగే యథార్థత మాత్రమే కాకుండా వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు. Don't keep your mind on the unnecessary things. ఈ లోకము, లోకములో ఉన్నవన్నీ గతిస్తాయి. సో జన్మించిన నాటి నుంచి నీ జీవితం అంతా కూడా వేటి మీద మన మనసును లగ్నం చేస్తున్నాం లేకపోతే కేంద్రీకృతం చేస్తున్నామంటే విడిచిపెట్టే వాటి గురించి. ఒక క్షణాన్న అన్నిటినీ విడిచిపెడతాం, వాటి కొరకే సంపాదించాలి, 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 సంపాదించాలి అనే ధ్యాసలోనే కొనసాగుతూ సంపాదించినవన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోతాం. అలా కాకుండా క్రీస్తును సంపాదించుకో. క్రీస్తును సంపాదించుకుంటే పట్ల ఆశను, ఆసక్తి కలిగి ఉండు. ఆ క్రీస్తు తన రాజ్యంలోకి తీసుకువెళ్తాడు. మనం సంపాదించే విడిచిపెడతామేమో కానీ ఆయన్ను సంపాదించుకుంటే ఆయన విడిచిపెట్టడు. అలాగే మనము సంపాదించుకున్నవి మన నుంచి వెళ్ళిపోవచ్చు, కొన్ని కారణాలు బట్టి, వ్యర్థమైన ఖర్చులు బట్టి కానీ, లేకపోతే ఇతర వ్యసనాలు బట్టి కానీ. తల్లిదండ్రులు ఆస్తులు సంపాదించి వెళ్తారు. వారు వెళ్ళి వెళ్ళకముందే బిడ్డలు స్వాధీనపరచుకోవడం మాత్రమే కాదు, ఒక సంవత్సరం తిరగకముందే లయమైపోతాయి. తల్లిదండ్రులు జీవితమంతా ఖర్చు చేసి పొదుపు చేస్తే వారు వెళ్ళిన మరుక్షణం నుంచి ఖర్చు చేయడం మొదలు పెడతాడు. కొండలైనా తరిగిపోవు కూర్చొని తింటే అనే రీతిగా తమ శ్రమ, తమ కష్టార్జితం, తమ చెమట కాదు కాబట్టి ఖర్చు పెట్టేటప్పుడు వాటి విలువ తెలియదు కాబట్టి పెడతానే ఉంటారు. ఒకనాటికి మరలా రోడ్డు మీద భిక్షాందేహి అనే ఆ స్థితి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో వ్యర్థమైన వాటి మీద మనసు పెట్టకయు. సో ఏమి సంపాదించాలి, ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందుమా అనే చింత నీది కాదు. నువ్వు ఆయన్ని సంపాదించుకుంటే ఆ చింత ఆయన తీసుకుంటాడు. మొదట ఆయన రాజ్యాన్ని, నీతిని వెతకండి, అప్పుడు అవి ఇవి కూడా ఇస్తాడు.
కాబట్టి వ్యర్థమైన దాని మీద మనసు అంటే ఈ లోక జీవితానికి మాత్రమే పరిమితమైనవి. ఒక క్షణాన్న అన్నీ విడిచిపెట్టి వెళ్ళవలసిన గడియ, లేకపోతే అవన్నీ నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. వాటి మీద మనసు పెట్టకుండా విడువని ఎడబాయని కృపగల దేవుణ్ణి సంపాదించుకోవటానికి నీ జీవితం సమర్పించుకోవాలి. వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు అనే మాట. రెండవది, కపటముగా ప్రమాణము చేయకయు. కపటముగా ప్రమాణం చేయకు అనే మాట అనగా అనవసరమైన డిసీట్ఫుల్గా, మోసపూరితంగా ప్రమాణం చేస్తారు కొన్నిసార్లు. కొన్నిసార్లు కొన్ని మనము వింటూ ఉంటాం. ఈ న్యాయస్థానాల్లో కొంతమంది డబ్బుకు అమ్ముడుపోయి అబద్ధ సాక్ష్యాలు చెప్పడానికి రెడీగా ఉంటారట. వారికి కొంత సొమ్ము ఇస్తే వారు వచ్చి కళ్ళారా చూసినట్లుగా అది వల్లించి లేకపోతే వివరించి అబద్ధ సాక్ష్యాలు చెప్పడానికి ముందుకు వస్తారు. యేసుప్రభువారిని అప్పగించే సమయంలో కూడా ఆ ప్రధాన యాజకులు అబద్ధ సాక్షులను ప్రవేశపెడతారు. సో కపటముగా ప్రమాణం చేయడం అంటే డిసీట్ఫుల్గా, మోసపూరితంగా, అన్యాయంగా, అక్రమంగా ప్రమాణం చేయడం. కొన్నిసార్లు ఒకరిని మీద ఆరోపణ చేసే కొంతమంది కలిసి ఒక కాన్స్పిరసీ చేస్తారు చూడండి, చాలా బాధగా ఉంటుందండి. ఆ కాన్స్పిరసీలో కొంతమంది ఆ డైరెక్ట్ పాత్రలు పోషిస్తారు, ప్రధాన పాత్రలు పోషిస్తారు. కొంతమంది నిశ్శబ్ద శ్రోతలుగా ఉండి మాకేం తెలియదు ఈ పాపం అంటుంటారు, కానీ వారి నిశ్శబ్దమే ఒక పాపం. సత్యాన్ని సత్యమని చెప్పలేక, అన్యాయాన్ని అన్యాయమని చెప్పలేక వ్యర్థముగా ప్రమాణాలు చేయడం అనేది కనబడుతుంది. అలాగే నిర్దోషమైన చేతులు, నిర్దోషమైన చేతులు. నీ చేతలు ఎలా ఉన్నాయి, నీ చేతలు ఎలా ఉన్నాయి ఒకసారి పరిశీలన చేసుకోవాలి. యెషయా గ్రంథములో మొదటి అధ్యాయంలో, యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 15వ వచనం చూద్దాం. మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును. మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును. ఎందుకంటే మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను, నేను వినను. ఎందుకంటే మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. మిమ్మును కడుగుకొనుడి, శుద్ధి చేసుకునుడి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగించుకొనుడి, కీడు చేయుట మానుడి, మేలు చేయుట నేర్చుకొనుడి. మీ వైపు చూస్తుంటే మీ దుష్క్రియలు కనబడుతున్నాయి, మీ చేతలు.
మీ ప్రార్థన చేసినా నేను వినడం లేదు, ఎందుకంటే మీ దుష్క్రియలు నాకు వినబడుతున్నాయి. అనగా నా కళ్ళకు మీ సమస్య కనిపించడం లేదు, మీ దుష్క్రియలు కనబడుతున్నాయి. నా చెవులకు మీ ప్రార్థనలు చేరడం లేదు, ఎందుకంటే మీరు చేసిన దుష్క్రియలు నా చెవుల్లో గింగురుమంటున్నాయి. కాబట్టి మీరు ప్రార్థించక ముందు నేను ప్రార్థనకు జవాబు రావాలంటే మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగించుకోండి, కీడు చేయటం మానండి, మేలు చేయండి. చాలా స్పష్టంగా చెప్తున్నమాట. అదే 59వ అధ్యాయం కూడా యెషయా గ్రంథంలో రక్షింపనేరకున్నట్లు యెహోవా హస్తము కొరత కాలేదు, విననేరకుండానట్లు ఆయన చెవులు మందము కాలేదు అంటూ, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చును, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచును, ఆయన కనుక ఆయన ఆలకింపకున్నాడు అంటూ, మీ చేతులు రక్తము చేతను మీ వేళ్ళు దోషము చేతను అపవిత్రపరచబడి ఉన్నవి. మీ చేతులు రక్తము చేతను. రక్తం అనగానే రక్తాలు కారేటట్టు కొట్టడం కానీ లేకపోతే హత్యలు చేయడం అనే కాదండి. ఒక వ్యక్తిని వ్యర్థుడా అంటే నరహత్య చేసినట్లే. ఒక వ్యక్తిని వ్యర్థుడా అంటే నరహత్య చేసినట్లే. కొత్త నిబంధనలో కొండ మీద ప్రసంగంలో యేసే చెప్తాడు. సో అన్యాయంగా, అక్రమముగా, అది న్యాయమని తెలిసినప్పటికీ కూడా నిజము పలకకపోవడానికి, కపటముగా ప్రమాణం చేయడం, ఇవన్నీ కూడా దేవుడు మరి అంగీకరించని లక్షణాలు. కాబట్టి ఆ వ్యర్థముగా ప్రమాణం చేయొద్దు, వ్యర్థమైన వాటిని మనసు పెట్టొద్దు, కపటముగా ప్రమాణం చేయొద్దు, నిర్దోషమైన చేతులు కలిగి ఉండాలి. దాంతో పాటుగా శుద్ధమైన హృదయం కలిగి ఉండాలి. ఎందుకంటే ఆ హృదయము దేవుని నివాసము. అపరిశుద్ధమైన హృదయములో, అపరిశుద్ధమైన తలంపుల మధ్య, ఆలోచనల మధ్య పరిశుద్ధుడు నివసించలేడు కదండి. మీ దేహము మీలో ఉన్న దేవుని ఆత్మకు నిలయం అంటాడు. దేవుని ఆత్మ నివసించాలంటే మన ఆత్మ ఎలా ఉండాలి? అపరిశుద్ధంగా ఉండాలా? కాబట్టి శుద్ధమైన హృదయము కలిగి ఉండాలి. ఆ ఘోరమైన వ్యాధి కలిగిన ఆ హృదయాన్ని పరమ వైద్యుడైన దేవుని దగ్గర తీసుకొచ్చి ఆ వ్యాధి కలిగిన హృదయానికి ట్రీట్మెంట్ ఇప్పించాలి. ఆ ట్రీట్మెంట్ ఏంటంటే ఆయన రక్తము చేత పవిత్రీకరించబడి, పరిశుద్ధపరచబడి, పరిశుద్ధులుగా కొనసాగటానికి దేవుని చేత ఏర్పరచబడిన వారం మనం. We must maintain, we must maintain.
ఈ వాక్యం చాలా స్పష్టంగా the clarity of the qualifications to enter into his kingdom, ఆయన రాజ్యంలో ప్రవేశించడానికి ఉండవలసిన లక్షణాలను చాలా స్పష్టంగా 15వ కీర్తనలో, తర్వాత ఇక్కడ కూడా మరి దేవుడు తన భక్తుని ద్వారా మనకు తెలియచేస్తున్నాడు. We need to self examine our own self with the help of the support of the scriptures. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన దీవెనకరమైన శుభవర్తమానములు బట్టి ప్రభాస్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాలు మాకు విశదపరుస్తున్నారు, వినిపిస్తున్నారు, ప్రభాస్తుతులు చెల్లిస్తూ, దానికి అనుగుణంగా నడుచుటకు కొనసాగుటకు మీ సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.